Mytri Media news ఛానల్కు స్వాగతం.
ఒక ప్రమాదంలో తప్పించుకుంటే మరో ప్రమాదం కాటేసింది. తిరుపతి జిల్లా నాయుడుపేట మండల పరిధిలోని బిరదవాడ జాతీయ రహదారిపై చోటు చేసుకున్న రోడ్డు ప్రమాదంలో kavali ప్రాంతానికి చెందిన కారు డ్రైవర్ గండూరి రవికుమార్ యాభై ఆరు మృతి చెందగా పారిచర్లవారిపాళెం ప్రాంతానికి చెందిన జావిద్ అనే వ్యక్తికి గాయాలైన సంఘటన చోటు చేసుకుంది. kavali వైపు నుంచి చెన్నై వైపుకు రవికుమార్ వెళుతున్న క్రమంలో పారిచర్లవారిపాళెం వద్ద జావిద్ చెన్నైకు వెళ్లేందుకు ఇదే కారులో ఎక్కాడు. ఈ క్రమంలో చెన్నైకు వెళుతున్న క్రమంలో మార్గమధ్యమైన బిరదవాడ వద్దకు వచ్చేసరికి రోడ్డు పక్కగా నిలిపి ఉన్న లారీని రవికుమార్ నడుపుతున్న కారు ఢీకొనడంతో రవికుమార్, జావిద్లకు గాయాలయ్యాయి. ఈ క్రమంలో రవికుమార్ ప్రమాదానికి గురైన కారును పరిశీలిస్తుండగా గుర్తు తెలియని లారీ ఆయనను ఢీకొని వెళ్లిపోవడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలం వద్దకు చేరుకుని పరిశీలించారు.